వరిలో చూసుకున్నట్లయితే అందరూ కూడా ఆల్మోస్ట్ మనకు నాట్లు అనేటివి దగ్గరికి వచ్చినాయి, నాట్లు అనేటివి అయిపోయేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ యొక్క నాటు వేసుకున్న 15 నుంచి 20 రోజుల లోపు మనం ఈ యొక్క గుళికలు వేసుకోవడం, అంటే కార్టాప్ హైడ్రోక్లోరైడ్ 4G గుళికలు కానీ, లేదంటే క్లోరాంట్రనిలిప్రోల్ 0.4 గ్రాన్యూల్స్ కానీ మనం ఒక ఎకరానికి 4 నుంచి 8 కిలోల చొప్పున వేసుకున్నట్లయితే ఈ యొక్క తొలి దశలోనే ఈ యొక్క కాండం తొలిచే పురుగుని అదుపులో పెట్టుకోవడానికి అవకాశం దొరుకుతుంది. లేదంటే మనకు లాస్ట్ యాసంగిలో చూసినాం, ఈ యొక్క కాండం తొలిచే పురుగు ఆశిస్తే దాదాపు 100% పంటను కోల్పోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ముందు నుంచే ఈ యొక్క గుళికలు వేసుకోవడం, తర్వాత పత్తిలో చెప్పుకున్నట్లే మనం ఈ యొక్క ఎకరానికి 4 చొప్పున లింగాకర్షక బుట్టలు పెట్టుకున్నట్లయితే పురుగు ఉధృతిని ఎప్పటికప్పుడు గమనించుకుంటూ అది ఆర్థిక నష్టపరిమితి స్థాయి మించింది అని వెంటనే మనం రసాయనిక క్రిమి సంహారకాలు వాడుకోవడం, తర్వాత కొన్ని రకాల జీవ నియంత్రణ బదనికలు అంటే ఈ ట్రైకోగ్రామా అనేటువంటి ఒక పరాన్నజీవి, గుడ్డు పరాన్నజీవి ఉంటుంది. ఆ బదనికల్ని కనుక మనం ఒక 3 స్ప్లిట్స్లో కనుక మనం చేనులలో వదులుకుంటే న్యాచురల్గానే అసలు మిత్రపురుగులుగా పనిచేసి వీటి యొక్క ఉధృతిని చాలా వరకు తగ్గించుకునేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఎక్కడైతే నాట్లు వేస్తున్నారో లేదంటే నాట్లు వేసి 15 రోజులు అయిందో మనకు ప్రధానమైన ఇంకో సమస్య ఈ యొక్క మనకు సుడిదోమ. సో దీని నివారణకు మనం యాజమాన్య పద్ధతిలో ముఖ్యంగా ఆరుతడి పద్ధతిలో నీళ్లు పెట్టుకోవడం ఒకటి, తర్వాత ఖాళీ బాటలు తీయడం, అంటే ప్రతి 2 మీటర్ల వరి పొలంలో ఒక 20 సెంటీమీటర్ల చొప్పున కనుక మనం ఖాళీ బాటలు తీసుకున్నట్లయితే ఈ యొక్క పురుగు ఉధృతి అనేది, అంటే పంటకు గాలి వెలుతురు సరిగ్గా తగిలి పురుగు ఉధృతి అనేది పెరగకుండా మనకు పంటకు రక్షణగా తోడ్పడుతుంది. కాబట్టి ఈ యొక్క ఖాళీ బాటలు తీసుకోవడం, ఆరుతడి పద్ధతిలో నీళ్లు పెట్టుకోవడం, తర్వాత మోతాదుకు మించకుండా నత్రజని సంబంధిత ఎరువులు వాడడం, ఈ మూడింటిని కనుక మనం దృష్టిలో పెట్టుకున్నట్లయితే ఈ యొక్క సుడిదోమను కూడా చాలా వరకు మనం అదుపులో పెట్టుకోవడానికి అవకాశం దొరుకుతుంది. అలాగే ఎక్కడైతే ఈ యొక్క కెనాల్ బేస్డ్గా మనం రైతు సాగు అంటే వరి పంట సాగు చేస్తున్నారో అక్కడ కూడా మనకి ఈ యొక్క బ్యాక్టీరియా ఎండాకు తెగులు అనేది ప్రధానమైన సమస్య. కాబట్టి నత్రజని ఎరువులు మోతాదుకు మించకుండా, తర్వాత తెగులు ఉధృతిని తొలి దశలోనే కనుక మనం గుర్తించినట్లయితే ఈ యొక్క ప్రొఫైలాక్టిక్గా మనం కొన్ని రకాల తెగుళ్ళ మందులు కనుక బ్యాక్టీరిసైడ్స్ని కనుక మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క ఉధృతి నుంచి కూడా మనం బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ముఖ్యంగా ఈ యొక్క పత్తి, వరిలో ఎప్పటికప్పుడు చీడపీడల యొక్క ఉధృతిని గమనించుకుంటూ వాటి ఉనికిని తెలుసుకుంటూ కనుక మనం యాజమాన్య పద్ధతులు చేపట్టినట్లయితే మనకు పంట నష్టాన్ని తగ్గించుకొని అధిక దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుందని కోరుకుంటున్నాను.